బావగారు, నేనొక్క మాట చెప్పనా?
చెప్పండి.
మీరు ఉభయ భాషా ప్రవీణులు, కవిరాజ హంస బిరుదాంకితులు. మీరెక్కడ కాకాలు బట్టి కాపీలు కొట్టి డిఓగా దిగుమతిన ఆ కుర్రకొంకెక్కడ? పెన్సిల్కి పిప్పర్మెంట్ బిళ్ళకి ఉన్నంత తేడా ఉందండి మరి మీ ఇద్దరికీనే. ఇప్పుడు వాడేదో వాగాడని మీరు ఇటువంటి కఠోర నిర్ణయం తీసుకుంటారా? అబ్బే, ఆహా. ఇప్పుడు నేనున్నాను, నేను మందులు ఇచ్చిన రోగులందరూ టపా కట్టేస్తున్నారని కొంతమంది వాగుతున్నారని కుర్రకొంకలు. మరి నేను ఏమన్నా జంకెనా జారిపోయానా? బావగారు, నేనేదో ఇలా వసపెట్టలా వాగుతూ పోతున్నాను, మీరు బ్రహ్మదేవుళ్ళ వ్రాసుకుంటూ పోతున్నారు. అసలు నేను చెప్పిన ముక్కలు ఏమైనా మీ చెవిని పడ్డాయా లేదా అని.
ఇటువంటి నిస్సారమైన వ్యర్థ పదాలు నా చెవిన పడవు బావగారు.
సరే, వ్యర్థ పదాలే. ఇప్పుడు అర్థం ఉన్న పదాలు చెబుతాను, కాస్త వినండి వినండి. ఆ డిఈఓ మీ చేత క్షమాపణ పత్రం రాయించి తీసుకొస్తే మన ఉద్యోగం మనకి ఇచ్చేస్తానన్నాడు. అందుకని మన వాడు, నాయనా శ్రీపతి అది ఎలా పట్టరా, చక్కటి ఇంగ్లీష్లో రాసి తీసుకొచ్చాడు. రే నాయనా, ఆ క్షమాపణ పత్రం మామయ్య గారి చేతిలో పెట్టు, సంతకం పెట్టేస్తారు.
నా చేత క్షమాపణ పత్రం రాయించి మనడానికి ఆ డిఈఓ ఎవరు? నా తరఫున రాసి తేవడానికి మీరెవరు?
ఎవరంటారేమిటి బావగారు, మీ చెల్లెలు మొగుడిని, సత్యరాజుని, ఆర్ఎంపీని. రేపో మాపో మీ అమ్మాయిని ఇచ్చి మా అబ్బాయికి చేసుకోబోయే వియ్యంకుణ్ణి.
బంధుత్వం అంతవరకే పరిమితమై ఉండాలి బావగారు. మరొకరి ఆత్మగౌరవానికి సంబంధించిన విషయాల్లో తలదూర్చకూడదు.
స్వామి ప్రసన్నాంజనేయ రామభక్త హనుమాన్. ఓయ్! ఆహా, నా పిలుపు వినిపించిందా స్వామి? రోజులాగే ఈ రోజు కూడా శుభం జరగాలని ఆశీర్వదించు స్వామి. అలాగే.
నేను ఇలాగే కాగితాలు ఖరాబు చేసే వ్యర్థ కవిగా మిగిలిపోతానని మీ భయమా బావగారు? నా ఉద్యోగం పోయి జీతం భత్యం రాకపోయినా సరే నేను రాసిన పుస్తకాలన్నీ మీ అబ్బాయికి వరకట్నం కింద సమర్పించుకుంటాను.
అంతేగాని డిఈఓ మాట ఎత్తొద్దంటారు బావగారు. మీరు అలా చూడకండి బావగారు, మీరు అలా చూస్తే నాడు ఎక్కడ దొరుకుతుందో తెలియకుండా పోతుంది.
బాబుగారు, బాబుగారు, మీరు గృహప్రవేశానికి ముహూర్తం టైం పెట్టింది.
ఎనిమిది గంటల ఏడు నిమిషాలకని చెప్పాను కదయ్యా.
అయితే అటే టైం లేదు కదండి. బాబాయ్ దీవించండి, మీరు కూడా దీవించేసండి.
చిరంజీవి.
చిరంజీవ గృహప్రవేశం అంటున్నాడు వీడు, ఇక్కడ ఇంకో ఇల్లు ఏమైనా కట్టాడండి బావగారు?
లలితమ్మ గారు
నేనేమనలేదు.
ఏమండి, నాన్నగారు మామూలుగా లేరు, మామయ్య గారు ఇంకా మామూలుగా లేరు. కారణం ఏమైంటుందంటారు?
ఏముంది, కొత్తగా వచ్చిన డిఈఓ గారు నాన్నగారిని తప్పు పట్టారట. ఈయనేమో నువ్వెంత నీ ఉద్యోగం ఎంత అని రాజీనామా చేసి వచ్చేశారు. మనిషికి ముక్కు మీదే ఉంటుంది కదా కోపం.
కోపం ఏంటండి, అది ఆత్మగౌరవం అండి. ఆయన చదువుకున్న మనిషికి ఆ మాత్రం ఉండటం అనేది అది అదొక అలంకారం అండి. అయ్ ఆయన ఆయన తప్పటానికి ఆ డిఈ ఎవడండి? ఆడు ఎక్కడ ఉంటాడో చెప్పండి. ఈ దుచ్చు కొట్టారంటే పైకి పాస్ అయిపోతాడు. రోయ్
మాధవ,
తీసుకోండి.
ఇప్పటికి జరిగిన అల్లరి చాలు, ఇంతటితో ఆపేయండి.
అలాగేలేండి,
అవును, నువ్వు వెళ్ళిన పనేమైంది?
క్షేమంగా వెళ్ళి లాభంగా వచ్చేసానండి. హాయ్. ఏమండి, మీరు అలా వచ్చి హారతి ఇచ్చేస్తే నాన్నగారు పెట్టి ముహూర్తానికి గృహప్రవేశం అయిపోతండి. రండి.
మావయ్య శ్రీపతి వచ్చారు, నాకు పనుంది, నువ్వు హేమని తీసుకెళ్ళు.
అలాగేనండి. హేమగారండి,
పైనుంది.
హేమగారు, ఏమండో హేమగారు, ఏమండో హేమగారు. అరే పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు జంటగా ఇక్కడే ఉన్నారు. ఇద్దరు కలిసి మా ఇంటికి వస్తారండి, ఓ చిన్న శుభకార్యం ఉంది.
నాకు కుదరదులే మాధవ, నిన్ననే ఉద్యోగంలో చేరాను, రెండో రోజు ఆలస్యం చేస్తే బాగుండదు.
హాయ్.
కాలేజీలో డెమాన్స్ట్రేటర్ గా చేరారు బావా.
అత్తగండి, మరి డిమాండ్ సైన్స్ అంటే తక్కువ ఏంటండి?
డెమాన్స్ట్రేటర్.
డిమాండ్ అదేనండి, అదంటే ఎంత పెద్ద ఉద్యోగం అండి మరి. అదంతా మరి మా హేమం కూడా అదృష్టం అండి. అది ముహూర్తానికి టైం అవుతుంది, ఇప్పుడు మీరు రాకూడదండి.
హేమ, నువ్వు వెళ్ళు.
రండి అమ్మాయి గారు రండి. గంగండి, ఇది నర్మదండి, మొన్నే రైల్లో పుట్టిందండి బుజ్జిముండ. ఇది యమున సరస్వతి. వీరు హేమగారు, మా బాబు గారు అమ్మాయి గారు, అంటే నా గురువు గారు, మీకు గురువు గారే. చూశారండి వీడి సంస్కారం, మీకు నమస్కారం చేస్తున్నాయి. జ్ఞానం ఉన్న పశువులండి.
అవును, హర్యానా నుంచి తీసుకొచ్చానంటున్నావు, నీకు హిందీ రాదని వాళ్ళు నిన్ను మోసం చేయలేదు కదా?
ఏమండో, మనం అంత తేలిగ్గా మోసపోవండి. మనం వచ్చినా హిందీ మే బాత్ కర్కే వాళ్ళందరి దదర్ కియా హై.
క్యా బాత్ కియా, కైసే బాత్ కియా,
ఆ, కియా
క్యా?
मैं तूगो जिला वाला हूँ, जिस जिले में गोदावरी बहती है वहां हूँ। ये अंबा कितना बोला, वो पांच हजार बोला, मैं दो हजार बोला, वो पांच हजार बोला, मैं दो हजार बोला, वो पांच हजार दो हजार पांच हजार दो हजार पांच दो पांच दो, वो जाओ बोला, నువ్వే పోరా बोला, వాడు పల్లెటూరు बोला, my పల్లెటూరు, తూ పల్లెటూరు హై, తెరా బాప్ పల్లెటూరు హై, తెరా తాత పల్లెటూరు హై, తెరా ముత్తాత పల్లెటూరు హై. వాడు ఓయ్ బోలా, నేను తంతాను రే, हम किसी से कम नहीं, यादों की भारत भाभी दोस्ती है, जिस देश में गंगा बहती है, हम तेलुगु बेटा है रे कुत्ते कमीने बोला। वाడు गच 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 वाला हुआ, मेरा काल पकड़ा, मेरा हाथ पकड़ा, मेरा काल पकड़ा, मेरा हाथ पकड़ा, मैं नहीं छोड़ा। నేను తంతా రహా తంతా రహా తంతా రహా, వాడు కాళ బేరానికి ఆ గయా. वो बस दो हजार बोला, मैं ठीक बोला, पैसा लिया, अंबा मूर्ति लिया, वो चुक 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 रेल में आ गया। हम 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 मुद्दू नहीं है, बुद्धू हूं।
అమ్మాయి గారు, మీకేమన్నా అర్థమైందా?
ఏంట్రా జోకులేస్తున్నావా? మొహం పిడకైపోతురే.
ముహూర్తం టైం అయిపోయింది.
అమ్మాయి గారు మీ చేత్తో కొంచెం హారతి ఇవ్వండి.
ఏంటండి? దా సరస్వతి, దా దా. అమ్మాయి గారు కాసేపు ఉండండి,
ఎందుకు?
చెప్తాను కదా, రండి. ఏయ్, అమ్మాయి గారు వచ్చేస్తున్నారు, మీరందరూ కొంచెం క్రమశిక్షణతో ఉండాలి. ఆ
గృహప్రవేశం అయిపోయింది కదా, ఇంకేమిటి?
ఏదో చిన్న అభినందన సభ, దానికి మీరే అధ్యక్షురాలు.
నేనా?
అవునంటున్నారు.
వాటి భాషలోనే మాట్లాడుతున్నావా?
ఆవు గేదె సోదర సోదరీమణులారా నమస్కారం. మనతో జీవించడానికి మూడు హిందీ ఆవులు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాయి. గంగా కావేరుల గురించి కుమ్ములాడుకునే ఈ మా మనుషుల్లా కాక అందరూ కలిసిమెలిసి ఉండాలని బాగా చెప్తున్నాని. బాగా గడ్డి తిని ఎక్కువగా పేడ వేసి గట్టి పిడకలు చేసుకునే అవకాశం మాకు ఇవ్వాలని.
ఏంట్రా జోకులేస్తున్నావా? మొహం పిడకైపోతురే. నేనేమన్నానంటేనండి, బాగా పచ్చగడ్డి తిని ఎక్కువగా పాలు ఇస్తే ఆ పాలు పసిపిల్లలు తాగి వాళ్ళ భవిష్యత్తులో బలవంతైన పౌలవుతారని నేనంటుంటే, రే నీకు తెలియకపోతే తెలియనట్టుండు, అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు.
ఒకటి లేక రెండు కన్నా ఎక్కువ కనకుండా మీరందరూ మాలాగే కుటుంబ నియంత్రణ పాటిస్తూ. అబ్బా
ఏమిట్రా మళ్ళీ జోకులేస్తున్నావా? మొహం పిడకైపోతురే, కుర్చీలు మరి కుర్చీయా. నేను ఏమన్నానంటేనండి, మా మనుషుల్లాగా ఒకరు లేక ఇద్దరు అన్న కుటుంబ నియంత్రణ పాటించకుండా గంపెడు సంతానానికని పశు సంపద బాగా పెరగాలని, ఆ విష్ణుమూర్తి మన ఆ పాల సముద్రం మన దేశంలోనే ఉండాలని నేను చెబుతూ, ఇక
పాలసముద్రం.
అబ్బా.
మీదట ఇలాంటి తప్పులు చేశావంటే గడ్డి పెట్టి కుడి తగ్గించేస్తాను రై. కుర్చీలు మరి కుయ్యా.
మాధవా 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 మాధవా,
ఏంటండి ఏదో కొమ్ములు పోయినట్టు ఏంటో గెంతులు?
నువ్వు రావటం కొంచెం ఆలస్యమైతే నువ్వు అన్నదంతా జరిగేది.
ఏం జరిగింది?
ఏం జరిగిందేమిటి? అవతల మండపేటలో ఎవడో దక్షయజ్ఞం నాటకం వేస్తున్నాడంట.
ఇప్పుడు వచ్చి చూసే ఓపిక నాకు లేదు కానీ వేసుకుంటే వేసుకొని.
వేసుకోని నా వాడెవడో సూర్యారావు అంట, శివుడు వేషం వేస్తున్నాడంట.
శివుడు వేషమా? వాడెవడరా?
అదేగా మరి, అసలు నువ్వెవరివి? ఈ జిల్లా శివుడివి. నువ్వుండగా ఈ తూగో జిల్లాలో ఇంకొకడు శివుడు వేషం వేయడమా? వాడికి ఎన్ని గుండెలు, ఎన్ని నరాలు, ఎన్ని నాడులు, ఎన్ని అసలు నీ ముందు వాడు ఎంత? చీమ, దోమ, బొద్దింక, డుగుడుగుడుగుడుగుడుగు డుగుడుగుడుగుడుగుడుగుడుగు. అవును. ఏమ్మా, అసలు శివుడే మాధవుడు, మాధవుడే శివుడు కథ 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 కదా.
అవునవునవునవును.
అయితే మనం శశిధరులమై గంగాధరులమై త్రిశూలధారులమై రంగ ప్రవేశం చేస్తున్నాం.
బామ్మా బామ్మా,
ఏమిట్రా కళ్ళు కనపట్టలేదు కదా అని చెవులు కూడా వినిపించటం లేదనుకుంటున్నావుట్రా వెర్రి వెధవా? చెవు కోసిన మేకలా ఏమిటా అరుపులు?
మన మాధవాయ నమః, శివుడాయ నమః, వచ్చేస్తున్నాడాయ నమః, మనం హారతి పాలు కదా నమః, నువ్వు లేచి నిలబడాలాయ నమః, అర్జెంటాయ నమః, జాగ్రత్త నమః. మెట్లు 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 చూసుకో.
నేనెంత అదృష్టవంతురాల్ని మాధవ. ఇది నూరోసారి పరమశివుడు నా గుమ్మంలోకి రావటం. చంద్రశేఖర చంద్రశేఖర.
బామ్మా బామ్మా బామ్మా, నువ్వు ఇక్కడ శ్లోకాలు మొదలు పెడితే అక్కడ ఇంకో శివుడు రంగప్రవేశం చేస్తాడు.
నా మాధవుడు ఉండగా ఇంకొకడు శివుడి వేషం వేయడమే, పళ్ళు రాలగొడతాను. నా మాధవుడి ముందు ఏ శివుడైనా దిగదుడిపి, వాడెవడైనా సరే గడ్డిపోచ, గుడ్డిగవ్వ, చిల్ల పెంకు, చీపురు పుల్ల, చిల్లి కాసు. నా మాధవుడే శివుడు, శివుడే మాధవుడు, అదంతే.
బామ్మా బామ్మా బామ్మా, నువ్వు ఇక్కడ ఇలా ఉబ్బేస్తూ ఉంటే అక్కడ దక్షుడు ఆ మహాతల్లిని అవమానపరిచే ఉంటాడు. నువ్వు తప్పుకో.
ముత్యాల ముగ్గుల్లో ముగ్గుల్లో గొబ్బిళ్ళు, రతనాల ముగ్గుల్లో ముగ్గుల్లో గొబ్బిళ్ళు. ఆ ఇవ్వు.
నేను వచ్చిన పని చెప్పడమే మర్చిపోయాను అమ్మాయి గారు. పొద్దునే పాలు పోయడానికి కానీ పార్వతమ్మ గారి ఇంటికి వెళ్ళాను కదండి. ఆవిడేమో ఏవా ముగ్గు తొక్కడా వెళ్ళావా?
ఈ రోడ్డు నీ బాబుదనుకున్నావా?
జోకులేస్తున్నావా? నీ మొహం పిడకైపోతా ఉంటున్నావా?
ఏయ్, మాటలు జాగ్రత్తగా రాని, నా మొహం పేడలా కనబడుతుందా?
మళ్ళీ జోకులేస్తున్నావా? ఈసారి నిజంగానే పిడకైపోతురు.
అమ్మాయి
గారు ఆపారు కాబట్టి పాస్ అయిపోయావు.
దమ్ములు లేవని చెప్పవా?
వాడంతను మన ముందు కుచ్చు కుచ్చు కుయ్యాగాడు. ఆ ఇందాక పార్వతమ్మ గారిని చెప్తున్నాను కదండి, పెళ్లికి ఆవిడ చెల్లు కొడుకున్నాడంటండి. మన లలితమ్మ గారికి జోడీగా పాస్ అయిపోతాడేమో అనుకున్నానండి, కానీ బాగాలేకపోవడం ఏంటండి, డబ్బా పనిలో ఉన్నాడండి.
బాగాలేడా? మరి
కాకపోతే చదివింది ఉత్త బియ్యనంటండి. పెళ్లి కొడుకుగా పాస్ కావు పో అన్నానండి. ఆయ్
ఆయన ఉత్తి బిఏ అంటున్నావే, పిల్ల ఏం చదివింది, ఏం డిగ్రీ ఉంది అని ఆయన అడిగితే ఏం చెప్తావు?
అయ్య బాబోయ్, మీకు డిగ్రీలు దేనికండి? ఇప్పుడు Saraswati B A, Lakshmi B S C, Parvathi BCom అని దేవుళ్ళు డిగ్రీలు ఉంటాయంటండి. మీరే విద్యల తల్లి, మీకు డిగ్రీ లేకపోయినా పాస్ అయిపోతారండి.
అక్క, ఎక్కడి నుంచి ఎక్కడికో లింకులు పెట్టేయడంలో మొనగాడు మాధవ. అతనితో మాట్లాడి నువ్వు గెలవలేవు గాని నువ్వు ఊరుకో.
ఏం మాధవ, నీ బడాయి మా పిల్లలు కూడా నేర్పుతున్నావా ఏమయ్యా?
ఆయ్
ఊరు మొత్తానికి మన ముగ్గే పెద్దదిగా ఉండాలని పట్టుదలతో వేస్తున్నట్లు.
ఏంటండి ఊరికేంటండి, ఈ సంక్రాంతి పండక్కి మొత్తం మన తూగో జిల్లాలో ఎవరింటి ముందు ఇది పెద్ద ముగ్గు కనపడకూడదు అంతేనండి. ఆయ్ ఎలా ఉందండి?
బానే ఉందిలే,
మీకు అంతగా పాస్ అయినట్లేదు.
పాస్ అయిందిలేవయ్యా.
పాస్ అయితే ముగ్గు మీద ఓ పద్యాన్ని వదులుకోండి.
ముగ్గు మీద పద్యమా?
ఆయ్ ముగ్గు, నిగ్గు, ఎగ్గు, సిగ్గు ఈ మాటలు ఉపయోగించి రామాయణం మీద ఓ పద్యాన్ని పాస్ చేయించుకోండి.
ఇప్పుడేమిటయ్యా?
చెప్పండి నాన్న, చెప్పండి.
ఏమన్నావు? ముగ్గు,
ఆ నిగ్గు,
దగ్గు.
అబ్బా సిగ్గు ఎగ్గు,
ఉండండి, ఆహా ఎగ్గు సిగ్గు.
ఓ ఎగ్గు సిగ్గు.
కలికి సీతమ్మ కంటిలో కలల ముగ్గు, కలికి సీతమ్మ కంటిలో కలల ముగ్గు, అయ్య రామయ్య మేనిలో అలల నిగ్గు. శివధనుస్సుకు తొలి ఎగ్గు, చెవజారి శిరసు వంచిరి నృపులెల్లా సిగ్గు సిగ్గు.
ఏమిటి తమ రాసిన ఇరవై పాతిక పుస్తకాలు ఆయుత్తులేవేనా ఆకాశంలోవి? నేల మీద వాళ్ళకి ఎవరికి అర్థం కాకుండా. అయినా ప్రస్తుతం జనానికి కావాల్సింది బూతులు కానీ నీతులు కాదయ్యా. అమ్మాయిని అంగాంగం వర్ణిస్తూ రాయండి, ఎగబడి కొంటారు. అంతేగాని ఆమనిని కోయిలని వర్ణిస్తూ రాస్తే ఎవరికి అర్థమవుతుంది, ఎవరు కొంటారు? అదిగో కోపం వచ్చేస్తుంది. ఈ ముక్కు మీద కోపం లేనయ్యా నువ్వు ఉన్న ఉద్యోగం పోగొట్టుకున్నావు. అదేగాని ఉంటే నెలకింత జీతం డబ్బులు వచ్చేవి, మొహం ఇలా దీనంగా పెట్టుకు తిరిగి చెప్పరు తప్ప.
మీరు రమ్మని కబురు పెట్టారని వచ్చానే కానీ ఇలా మీరు
నీతులు చెప్పించుకోవడానికి రాలేదు అంటారు. నిజమే, మీకు చెప్పేంతట వాడినా నేను. చూడండి రాజుగారు, మీ పుస్తకాలన్నీ అచ్చొత్తించడానికి అయ్యే యావత్ ఖర్చు నేను పెడతాను. దానికి ప్రతిఫలంగా వీటి మీద నాది పెద్ద కలర్ ఫోటో అచ్చు వేయించి వీటి నాకు అంకితం ఇవ్వాలి. ఆగండి మరి. అలా చేశారనుకోండి, వీటిని గ్రంథాలయాలన్నీ కొనే ఏర్పాటు నేను చేస్తాను.
ఏమిటి నా నవల విషయం చెప్పండి.
దానికి వస్తున్నానుండు. ఏమి లేదు రాజుగారు, మా వాళ్ళు భూతు భాగవతం అని ఒక నవల రాశారు. అబ్బో మహారంజుగా ఉందిలేండి.
పోండి.
దాంతో పాటు వీటినే జతపతి తోసేద్దాం. దాన్ని కావాలనుకునేవాళ్ళు వీటిని కూడా చచ్చినట్టు కొందిరుతారు. ఏమంటారు?
ఏమనమంటారు రాయుడు గారు? బూతు కథలతో జతపరిచి అమ్మితేనే తప్ప అమ్ముడు గాని హీనదశగా నా కవిత్వం చేరుకున్నందుకు గర్వపడుతున్నాను అనమంటారా? ఆ పాత మధురమని మహాకవులు స్తుతించిన సాహిత్యం నానాటికి అశ్లీలమయమైపోతున్నందుకు ఆనందిస్తున్నాను అనమంటారా? ఏమనమంటారు?
అదిగో అదిగో మళ్ళీ కోపం వస్తుంది.
వస్తుంది రాయుడు గారు. తల్లిని తిడితే కొడుకు కోపం రాక మానదు. క్షమించండి, నా పుస్తకాలు మీకు అంకితం ఇవ్వలేను.
అయితే ఈ జన్మలో మీ పుస్తకాలు అచ్చుకోవు.
కాకపోయినా పర్వాలేదు రాయుడు, నా ఒంట్లో ఇంకా జీవం ఉంది, నా రక్తంలో ఇంకా బలం ఉంది. చేత్తో రాస్తాను. చచ్చిపోయేలో పదో పదిహేనో ప్రతుల్ని తయారు చేయలేకపోను. వాటిని బూతు పుస్తకాల మధ్యన కాక పిల్లలు చదువుకునే ఎక్కాల పుస్తకాలతో జత చేసి పంచిపెడతాను. అక్షరమైన అక్షరం అమ్మ స్వరూపం భావించే ఉదాత్తుడికి ఉచితంగా సమర్పించుకుంటాను.
ఇదే నీ ఆఖరి మాట.
అదే నా తుది శ్వాస మాట కూడా. బాలరసాల సాల నవపల్లవ కోమల కావ్యకన్యకన్ కూళలకిచ్చి పడుపు కూడు భుజించుట కంటే సత్కవులు హాలికులైన నేమి అని ప్రశ్నించిన పోతన మా కులం వాడయ్యా, కవి కులం వాడు. అది గుర్తుంచుకో.
అమ్మాయి గారు, ఆ పదాలు మళ్ళీ ఒకసారి వినిపించండి.
ఎన్నిసార్లు చెప్పాలి? ఔరా అమ్మక చెల్ల ఆలకించి నమ్మడమెల్లా
అంత వింత గాథల్లో ఆనందలాల. అబ్బా, అయ్యగారు పెద్ద పెద్ద మాటలతో పుస్తకాలు రాయడమే కాకుండా ఈ చిన్న చిన్న మాటలతో ఇది ఎంత బాగా రాశారండి బాబు.
అందుకే నువ్వేదో నాటాగం కట్టి పాడు చేద్దంది.
కరెక్ట్ అమ్మాయి గారు.
ఏంట్రా జోకులేస్తున్నావా? మొహం పిడకైపోద్దు. ఏమండో, మనంత తేలిగ్గా అంచనా వేయకండి. ఈ తూగో జిల్లా మొత్తంలో పల్లె పాటల్లో మనమేనండి ఫస్ట్. తొమ్మిది పాటల దగ్గర నుంచి దంపుడు పాటల దాకా, కోయిలమ్మ పాటల దగ్గర నుంచి కోళ్ళమ్మ పదాల దాకా.
అబ్బా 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 అబ్బా.
మరి అనుకోకండి.
ఏమిటమ్మా ఇద్దరు కీచులాడుకుంటున్నారు?
ఏం లేదు బాబా, మన అమ్మాయి గారి బావగారు లేరు శ్రీపతి గారు, ఆరి కాలేజీలో జానపదాల పోటీ. మన అయ్యగారితో పాట రాయించి ఆరి పిల్లలతో పాడేద్దామని శ్రీపతి గారు అంటేని నేనేమో రాగం కదా. అయ్యి బాబోయ్ బాబా, నువ్వు చెప్పు బాబా, ఇటు నాటికి మన కదా లైకి.
నిజమేనమ్మా, వాడికి రాని విద్యంటూ లేదు. పోనీ ఒకసారి అని చూడండి.
సరే, పెద్ద రికమెండేషన్ తెచ్చుకున్నావుగా.
రే పిల్లలు వచ్చేసాను రా, రండి రండి. రే కొంచెం పట్టుకోరా, స్టాండ్ వేసి ఉంచు.
చూడు మాధవుడు ఎంత మంచి మనిషి.
రండి రండి రా. అరే నన్ను కొంచెం పైకి ఎక్కడ ఇవ్వండిరా, ఎక్కడ కొంచెం దారి దారి.
చిన్నపిల్లలంటే చాలా ఇష్టం మన మాధవకి.
ఆ ఇవాళ ఈ పాలండి మీకేరా.
వాడి మనసు ఎన్న పూసలాంటిది.
ఆ వస్తా కొట్టుకోండి. ఏం తాత ఒంట్లో ఎలా ఉంది?
ఆ బాగున్నా మాధవ.
ఆ అరే ఇవాళ పేపర్లు విశేషాలేంటి? అరే కొంచెం ఆహా ఆహా ఇటు అరే ఉండండి రా, అందరికి పోస్తారు కదా.
ఏముంది దొమ్మిలు కొట్లాట్లు.
ఇది పట్టుకో, ఇటు చెప్తాను.
ఎమ్మెల్యే సంగతి మాధవతో చెప్పి తేల్చేయాలి.
రండి.
మాధవ, ఆ ఎమ్మెల్యే రాయుడు గారి సంగతే నువ్వే కాదు చూడాలా.
అందరికి అదేటే కదా, నేను అప్పుడే చెప్పానా ఈ ఎమ్మెల్యేలు ఇలాగే జోకులు వేస్తారని. అప్పుడు ఓట్ల కోసం హారతలు ఇచ్చాడు, పని అయిపోగానే మీ మొహాలు పిడకలు చేశాడు. ఎండిపోయి పొయ్యిలో పెట్టుకోండి, ఉపయోగపడతాయి.
బాబు మాధవ, ఇలా రా బాబు.
ఏంటి
స్కూలు కట్టిస్తానని మా అందరి దగ్గర డబ్బులు వసూలు చేశాడు.
ఆరేళ్లుగా అరుంధతి నక్షత్రం వంక చూస్తున్నాడు చూస్తున్నావే కానీ ఇంతవరకు స్కూల్కి పునాది రాయపడలేదు.
పిల్లలు నానా ఇబ్బందులు పడుతున్నారు మాధవ. ప్రతిరోజు నాలుగు మైళ్ళు నడిచి వెళ్ళి రావాలంటే చాలా కష్టం కదా. ఆలోచించు, నువ్వే ఎలాగైనా రాయుడు గారితో మాట్లాడాలి.
అవును మాధవ, మాలో నువ్వే ధైర్యవంతుడి, తాడో పేడో నువ్వే తేల్చేయాలి.
అవును మాధవ, నువ్వే.
అవును.
అందరూ ఆడికాళ్ళు పట్టుకుంటారేంట్రా? ఆడేదో పరమేశ్వరుడైనట్టు ఆడు పకటేషగాడే.
ఆడిదేట్లేదు, ఆడెప్పుడు మన మీద ఉండేవాడే.
మందంటే నిజం చెప్పించే అమృతం ఎర్రి మానవులారా. అది సరిగాని ఒరే, మాస్టర్ గారు రెండో అమ్మాయికి నీకు ఉన్న అదేంట్రది? వారి కులం ఏంటి, నీ కులం ఏంటి? ఈ ఊరు పెద్ద మనిషిగా అడుగుతున్నాను, నిజం చెప్పరా.
ఏంట్రా చూసే ఏంట్రా తాగుపోతుందో? అమ్మాయి గారి గురించి ఎంత మాట మాట్లాడారు నిన్ను నీ నాలుగు చిరేస్తాను రా యాదవా. నీకు ఉరేసి చెట్టుకి ఎలా తీసినా నీకు నీకు బుద్ధి రాదురా యాదవ. తొత్తు కొడక ఏంట్రా చూసా? అమ్మాయి గారికి నాకు నీ నాలుగు తగ్గొస్తారా యాదవా. యాదవని తాగుపోతుందా తాగుపోతుందా? ఒళ్ళు కొవ్వెక్కి కొవ్వెక్కి కొట్టుకుంటారా మీరు?
అయ్య పట్టుకుంటారు.
చంపేస్తాడేమో ఎల్లండ్రా.
తాగుపోతే తప్పు కదరా. అమ్మాయి గారు చాలా మాట్లాడాడు యాదవని. మీరేంటారు అడిగారు? ఎమ్మెల్యేతో మాట్లాడమనేగా, నేను చూసుకుంటాలే, వెళ్ళిపోండి.
వాడు మామూలు మనిషి కాదండి. పూర్వజన్మలో రావణాసురుడో కీచకుడో అయ్యుంటాడండి బాబు.
ఒరేయ్, వాడు రావణాసురుడైతే నేను రాముడై వాడి మదవని చేస్తాను. వాడు కీచకుడైతే నేను భీముడై వాడి పెగులు తీసేస్తాను.
నా వారు ఎంత తెలివిగా వాడిని పడగొట్టేశారో కాదు పానకాలు.
అవును,
ఆ మాత్రం తెలివితేటలు లేకపోతే నేను తలకాయలు మార్చి ఎమ్మెల్యేని ఎలా అయి ఉండేవాడిని. పిచ్చి ముండ.
మరి నువ్వు వేసుకో ఒకటే. రాముండవా రసిక రాజోత్తముండవా ఉత్తర ప్రజ్ఞల ఉత్తముండా.
ఒరేయ్, నేను ఏ పాపం ఎరగనురా బాబు, నిజంగా ఉత్తముణ్ణి.
పేదలై సాదలై పేదలవ్వారి కష్టార్జితంబైన విత్తంబు మొత్తంబు మోసంబు నమ్మింగు నీ ఉత్తముండవా? కాదు కాదో ఈ దొంగవై నంగివై ఒట్టి మాయావివై గోముఖ వ్యాఘ్రమై తోచు ఈ నీవు చట్టముండవే. ఓరోరి నీవు చట్టముండవే, చట్టముండవే. ఇట పిటికిట తగ పటికిట కిటికిట.
ఒరేయ్, నా మీద అనవసరంగా దుష్ప్రచారం జరుగుతుంది.
నా తప్పేమీ లేదు.
నా మాట మన్నించు, నా తప్పు లేదంచు, ఆ మూల ఈ మూల ఏ మూలను నక్కి నక్కవై కుక్కవై నీవు వాదించిన నీవు రోదించిన మొసలి కన్నీళ్లతో కాళ్ల బేరమ్ముకున్ వచ్చినన్ నిన్ను మన్నింతునే. నీ పైకి గుప్పించి నీ తుప్పు వదిలించి నీ తప్పు నీ చేతనే నేను ఒప్పించి నీ నోరు మూయించి నీ తోలు తీయించి నే డోలు వాయించి నీ ఆట కట్టించి నీ రాజకీయంబు కయ్యంబులన్ గాలి దయ్యంబులన్ ఆంజనేయుండు నేలన్ బడంగొట్టి శిక్షించినట్లేను శిక్షించదన్, నిన్ను దండించదన్, నిన్ను ఖండించదన్. ధూర్తుడా, దుష్టుడా, భ్రష్టుడా, నిచ్చ నికృష్టుడా, భ్రాష్టుడా, నేను నీ పాలి కాపాలి రుద్రుండ భద్రుండ. మిత్రులారా, భద్రులై రండి రండి, నేనుంటి మీ ఎండ నేనుంటి, వీరులై శూరులై పాప సంహారులై వీని పసమల్చుడి వీని పసగొల్చుడి, చీల్చి చెండాడుడి.
ఆ మాధవ్ గారిని ఊరికినే వదలటానికి వీలేదు. అబ్బా ఏమిటా నువ్వు? ఓ పంచి మంచి పోట్లకి తుంచు, దాని ముక్కుల నిండా గుడ్డుగారం బాగా దట్టించి ఆ మాధవ్ గారి గొడ్ల మీద కొద్ది, దాంతో వాడు గొడ్లు చావాలి, ఆ గొడ్డుగాడు చావాలి.
అది అలాగేనండి, అలాగే.
ఆ పంచి.
మాధవ, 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 త్వరగా రా.
ఏంటమ్మాయి గారు, ఏం జరిగింది?
ఆగు మాధవ, ఆగు. ఎక్కడికి?
ఎక్కడికంటే నా ప్రాణాలా చూసుకునే ఆవుల్ని చంపేయాలని చూస్తానే రాయుడు, వాడి ప్రాణాలు తీస్తానండి.
ఆగు. ఆ భయంతోనే అడిగాను మాధవ. ప్రతి విషయానికి ఊళ్ళో వాళ్ళందరూ నిన్నే ఉబ్బేస్తారు. దానివల్ల వస్తున్న అనర్థాలివి. వాళ్ళకే వాళ్ళు బాగానే ఉంటారు, మధ్యన అవస్థ పడేది నువ్వు. నా మాట విను మాధవ, జరిగింది మర్చిపో. అన్ని రోజులు మనవి కావు.
కానీ ఈ రోజు నాదే అమ్మాయి గారు, తప్పుకోండి.
ఆగమంటుంటే నువ్వు రాయుడి మీద చేయి చేసుకుంటే నా మీదొట్టు.
అలాగేలేండి.
బావగారు, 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 ఎద్దు ఎద్దు.
తలుపేయ్.
అమ్మో.